నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు సంతోషాలుంటాయి. లాభాలతో కూడినటువంటి వివిధ రూపాల్లో అవకాశాలను కూడా సద్వినియోగం చేసుకుంటారు. అలాగే కుటుంబపరమైనటువంటి అంశాల్లో కాస్త ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. వేరువేరు రూపాలలో మీరు చేపట్టేటటువంటి పనుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అనారోగ్య సంబంధమైనటువంటి భావనలు ఏర్పడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసీ దళములతో అర్చన నిర్వహించండి. వృషభ రాశి వారు ఈరోజు రాజకీయపరమైనటువంటి అంశాల్లో జోక్యం చేసుకునే సందర్భంలో అన్ని విధాలుగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఉత్సాహవంతమైనటువంటి పనులుంటాయి. మీ వలన ఇతరులకు మేలు లేదా ప్రయోజనాలు కలుగుతుంటాయి. నాయకులతో మనస్పర్ధలు కలగకుండా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ నవగ్రహాలకు అర్చన నిర్వహించండి. మిథున రాశి వార్లకు ఈరోజు బాకీలు వసూలు చేసుకునే అవకాశాలున్నాయి. అయినప్పటికీ కూడా ఆర్థిక విషయాల్లో ఒత్తిడి ఎదుర్కొంటుంటారు. దూర ప్రాంత ప్రయాణాలు తరచూ వాయిదా పడేటటువంటి సందర్భం మిమ్మల్ని ఆందోళనకు గురి చేస్తుంటుంది. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని మీ యొక్క కుటుంబ జీవనాలను సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి ప్రపత్తి స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు ఖర్చులుంటాయి. మానసికమైనటువంటి ఒత్తిడి కూడా ఉంటుంది. అదే సందర్భంలో మీరు చేసేటటువంటి కొన్ని రకాల పనుల వలన కీర్తి గౌరవాలు ఏర్పడుతుంటాయి. సంతోషాలతో కూడినటువంటి సంఘపరమైనటువంటి కార్యక్రమాలు కూడా ఉంటాయి. ప్రతి పనిని జాగ్రత్తగా నిర్వహించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. సింహరాశి వార్లకు ఈరోజు వివిధ రూపాల్లో ఖర్చులు పెరుగుతుంటాయి. ఆందోళనతో కూడినటువంటి సందర్భాలుంటుంటాయి. సంఘపరమైనటువంటి అంశాల్లో పోటీతత్వాలు పెరుగుతుంటాయి. మిమ్మల్ని వ్యతిరేకించేటటువంటి వ్యక్తుల యొక్క సంఖ్య కూడా పెరుగుతుంది. మీ యొక్క అభివృద్ధి, మీకున్నటువంటి హోదాను చూసి ఇతరులకు కాస్త అసూయలు కలుగుతుంటాయి. జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని జిల్లేడు పుష్పాలతో పూజించటము, ఉండ్రాళ్లను నివేదన చేయటం మంచిది.
కన్యారాశి వారు తాము చేపట్టేటటువంటి పనుల్లో ఆటంకాలు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగ జీవనంలో మిశ్రమ ఫలితాలు ఏర్పడుతుంటాయి. అనవసరమైనటువంటి వాగ్వివాదాలకు వెళ్ళకూడదు. ఏదైతే మీరు ఏర్పాటు చేసుకున్నటువంటి లక్ష్యాలు ఉంటాయో వాటిని సాధించేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుండాలి. సమయాన్ని వృధా చేయకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. తులారాశి వార్లకు ఈరోజు వివిధ రూపాల్లో అవకాశాలు కలిసి వస్తుంటాయి. ప్రతి విషయాన్ని జాగ్రత్తగా పరిశీలన చేయాలి. అలాగే దుబారాలతో కూడినటువంటి ఖర్చులను తగ్గించుకోవటం మంచిది. పిల్లల యొక్క చదువుల విషయంలో, ఆరోగ్య విషయంలో శ్రద్ధ చూపిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు శుభకరమైనటువంటి వార్తలు అందుతుంటాయి. రాజకీయపరమైనటువంటి అంశాల్లో కాస్త ఒత్తిడి ఉన్నప్పటికీ జాగ్రత్తగా నిర్ణయాలను తీసుకోవటం, జరిగినటువంటి తప్పులను సరిదిద్దుకునేటటువంటి ప్రయత్నం చేయటం మంచిది. అలాగే మనోధైర్యంతో కూడినటువంటి కార్యక్రమాలు చేపడుతుంటారు. వ్యాపారంలో ఒత్తిడి లేకుండా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి స్తోత్ర పారాయణం చేయటం, గన్నేరు పుష్పాలను సమర్పణ చేయటం మంచిది. ధనుస్సు రాశి వారు శ్రమతో కూడినటువంటి గౌరవాలను పొందుతుంటారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉంటుంది. అనుకున్న చేపట్టిన పనులను పూర్తి చేసుకోగలుగుతారు. ఖర్చుల విషయంలో మాత్రం నియంత్రణ పాటించటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించండి. మకర రాశి వాళ్లకు ఈరోజు రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. గతంలో మీరు ఏవైతే తీసుకున్నటువంటి నిర్ణయాలు ఉంటాయో వాటిని పునఃపరిశీలన చేయవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఖర్చులు పెరుగుతుంటాయి. వివిధ రూపాల్లో మీకు సౌకర్యాలతో కూడిన అవసరాలు కూడా పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని శంఖపుష్పాలతో పూజించండి.
కుంభరాశి వార్లకు ఈరోజు ప్రయత్న లోపాలు లేకుండా ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో వ్యవహారం చేస్తుండాలి. అలాగే మీరు కష్టపడేటటువంటి తీరుకు చక్కని గౌరవాలు ఏర్పడుతుంటాయి. అధికారులతో మరింత సాన్నిహిత్యాన్ని పెంచుకోగలుగుతారు. సామాజిక గౌరవాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటం మంచిది. మీనరాశి వార్లకు ఈరోజు పెట్టుబడుల విషయాల్లో అనుకూలతలు కలిసి వస్తాయి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. పిల్లల యొక్క ఆరోగ్యాలు, చదువుల విషయంలో కాస్త ఒత్తిడి ఉన్నప్పటికీ సమస్యలను పరిష్కారం చేసుకోగలుగుతారు. సంఘపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, ఓం స్కందాయ నమః అనేటటువంటి నామాన్ని జపం చేసుకోవటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.